పొందుతారని హైదరాబాద్ నాంపల్లి క్రిమినల్ కోర్ట్ సీనియర్ న్యాయవాది, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రాజవర్ధన్ రెడ్డి చెప్పారు. సెక్షన్ తొంభై ప్రకారం మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడితే వారికి జీవిత ఖైదు విధించే అంశాన్ని స్పష్టంగా ఉందన్నారు. అలాగే పిల్లలు, మహిళలపై అఘాయిత్యానికి పాల్పడే వారికి బెయిల్కు వీలు లేని విధంగా కొత్త చట్టాలు ఉన్నాయన్నారు. భారత న్యాయ వ్యవస్థలో నూతన నేర న్యాయ చట్టాలతో కొత్త శకం ప్రారంభమవుతుందని అన్నారు. ఈ చట్టాలు ప్రజలకు మరింత భద్రత కల్పిస్తాయని వివరించారు.
నాంపల్లి క్రిమినల్ కోర్ట్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఇప్పుడు Bharatiya Nyaya Sanhita కొత్త చట్టాలు ఏంటంటే, అప్పటి కలోనియల్ రూల్స్ ప్రకారం అంతా తీసేసి కొత్త చట్టాలు తీసుకొచ్చారు. ఇవేంటంటే ఇప్పుడు ఆ ఉమెన్స్ పైన జరిగిన అత్యాచారాలు ఏంటి, పిల్లల పైన వాళ్ళకు ప్రయారిటీ ఇచ్చేసి చాప్టర్ ఫైవ్ ఈ నేరాల గురించి చెప్తుంది. దాని ప్రకారం ఏంటంటే ఇంతకుముందు సపరేట్గా ఒక what we call ఉమెన్స్కి పిల్లలకి ప్రయారిటీ ఇచ్చేసి వాళ్ళదొక షెడ్యూల్ లాగా, నెక్స్ట్ we మన మిగతా నేరాలు అగెనెస్ట్ హ్యూమన్ బాడీస్ అనేది స్పెసిఫై చేసి రెండు సపరేట్ చేసి చెప్పారు. ఈ I mean మీరు ఇందాక అది మహిళలు పిల్లలు అన్నారు, వాళ్ళకి ఏంటంటే I mean section sixty three to ninety nine వరకు ఈ మహిళలకు అగనెస్ట్ ఉమెన్స్కు జరిగిన అత్యాచారాలు దాని గురించి చట్టం వివరిస్తుంది. ఫస్ట్ ఏంటంటే సెక్షన్ సెవెంటీ ప్రకారం ఈవెన్ రేప్ కేసు ఉన్నది అనుకోండి, సిక్స్టీ ఫైవ్ రేప్ కేసు చెప్తుంది. దాని ప్రకారం శిక్ష రేప్ చేసిన ఒక మహిళను ఆమె అంగీకారం లేకుండా రేప్ చేసిన పర్ ముద్దాయికి శిక్ష ఏంటంటే అప్ టు లైఫ్ ఇంప్రిజన్మెంట్ దాకా ఉన్నది. సో ఇంకా ఈ సెవెంటీ క్లాస్ టూ ఏం చెప్తుందంటే ఈ గ్యాంగ్ సెవెంటీ వచ్చేసి గ్యాంగ్ రేప్ అని చెప్తుంది. That is up to life. Life అంటే ఇంతకుముందు మనకు సరైన డెఫినేషన్ లేకుండే, లైఫ్ ఇన్ the sense ఇప్పుడు మరణించే వరకు up to death, up to death అని చెప్పేసి స్పెసిఫై చేశారు. So seventy clause two, seventy clause two ఏంటంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయిలను నిన్న రేప్ చేసినట్టయితే గ్యాంగ్ రేప్ అయితే కనుక అది మినిమం టెన్ ఇయర్స్ నుంచి up to death, death sentence కూడా ఇవ్వచ్చు అనేది చట్టం.